kr nagaraju వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ఆ యొక్క సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఏమన్నాడు? మన మనతోటి MLA kr nagaraju ఉన్నారు, తనతో మరిన్ని విషయాలు అడిగి మాట్లాడదాం. సార్, గుడి బడి విషయంలో కొంత వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, అంటే దీని మీద మీ స్పందన ఏంటి సార్?
నమస్కారం అండి. సోషల్ మీడియాలో వైరల్ చేసే వారి విజ్ఞతకే వదిలిపెడతాను నేను. గుడి బడి అనేది రెండు కూడా ప్రాధాన్యత నేను చెప్పాను వాళ్ళకి, పిల్లలకు కూడా. అక్కడ ఉన్న అట్మాస్ఫియర్ స్కూల్ అట్మాస్ఫియర్లో ఉన్నా కాబట్టి స్కూల్ పిల్లలకు చెప్పిన, గుడి కడితే భిక్షగాలు తయారవుతారు, బడి కడితే విద్యావంతులు తయారవుతారని గొప్ప మేధావి అయిన doctor B M doctor B R Ambedkar గారు చెప్పింది కాబట్టి వారి యొక్క కొటేషన్ చెప్పాను పిల్లలకు. అలాగే ఇంకోటి కూడా మీకు ఈ మీడియా ముఖంగా చెప్పదలుచుకున్నాను. ఈ ఈ దీన్ని ఏదైతే వివాదాస్పద చేస్తున్నారో వారి విజ్ఞతకి ఇడిచిపెడతాను. దానికి ఒక ప్రాంతకాల టైం ఉంటుంది. భక్తి అనేది ప్రాంతకాల టైం ఉంటుంది. ఆ టైంలో దేవుణ్ణి స్మరించవచ్చు, దేవుణ్ణి పూజించవచ్చు. ఉదయమా సాయంత్రమా నీ యొక్క సమయం కేటాయించుకొని ఇరవై నాలుగు గంటలు అయితే గుడిలో ఉండం కదా, అది చెప్పాను తప్ప ఎవరి మనోభావాలు దెబ్బతినే విధంగా నేను మాట్లాడలేదు. వారికి పిల్లలకు ఉద్దేశించి మీరు చదువు చదువు చదవండి, చదువుతో పాటు స్పోర్ట్స్ కూడా ఉండాలని నిన్న వారికి సుమారుగా ముప్పై నుండి నలభై వేల స్పోర్ట్స్ కిట్ పిల్లలకు ఇచ్చి వారిని ఎడ్యుకేట్ చేయమ చేసే విధంగా చెప్పాను. నన్ను నేను ఈరోజు మీ స్థాయికి మీ ముందుకు వచ్చినంటే ఆ చదువు ఆ విజ్ఞానంతోనే వచ్చినా అని చెప్పినాను.
సార్, అంటే ఇప్పుడు ఇది గుడి కడితే భిక్షగాళ్ళు అవుతారని చెప్తున్నారు. అంటే గుడిలో ఉన్న వాళ్ళందరూ, అంటే ఉదాహరణకి పూజారులు కావచ్చు, అంటే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వారు ఆ యొక్క టెంపుల్లోనే వాళ్ళు సేవ చేస్తారు, అంటే వారిని భిక్షగాళ్ళుగా అనుకోవచ్చు?
లేదండి, అదాక తప్పు. వారి యొక్క అది ప్రొఫెషన్, వారి యొక్క దేవుణ్ణి వాళ్ళు ఎంతసేపు స్మరిస్తారు కాబట్టి వారు ఆ టెంపుల్నే ఉంటారు. వారు కాదు, నేను వారిని ఉద్దేశించలేదు. ఎవరైతే బయట కూర్చుంటారో చదువుకోకుండా అజ్ఞానాన్ని నమ్ముకుంటారో, అజ్ఞానంలో ఎవరైతారో బాబాలు నమ్ముతారు కదా, బాబాలు నమ్మి ఒక్క రోజులో నాకు కోటీశ్వరుని అయిపోతా అని లక్కీ డ్రాలు తీయడం, లేకుంటే ఉంగరాలు పెట్టుకోవడం, తాయెత్తలు కట్టుకోవడం, అసొంటి వాళ్ళ కోసం చెప్పాను. ఎవరైతే బడిని నమ్ముకుంటారో అలాంటి వాళ్ళు కాదు, చదువుకున్న వాళ్ళు విద్యావంతులు అవుతారని ఉద్దేశంగా చెప్పాను.
అంటే సమాజంలో కూడా ఒక భక్తి మీద కొంత నమ్మకంగా ఆ సమాజం నడుస్తుంది. అంటే ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం కొంత రాజకీయ పార్టీల నేతలు కూడా అంటే కొంత విమర్శిస్తున్నారు. అంటే దీన్ని ఏ విధంగా చూడొచ్చు
వారి విజ్ఞతగా వదిలేస్తా అన్న కదా, నేను ఏమి దేవుణ్ణి కించపరిచినట్టు మన నేను హిందువునే, కరుడు కట్టిన హిందువాదినే నేను కూడా. అట్లా అనుకుంటే మా ఇంట్లో అందరూ హిందువులం, పొద్దున్న లేస్తే పూజలు ఉంటాయి మా ఇంట్లో కూడా. టెంపుల్లో పోతే అయ్యగారులు అందరూ గుర్తుపడతారు మా ఫ్యామిలీని. అట్లా కాదు, అది అది తప్పది. దాన్ని వక్రీకరించి చేయడం దురదృష్టకరం.
సార్? ఇదే వ్యాఖ్యలు అంటే గతంలో kr nagaraju ఒక కమ్యూనిటీకి సంబంధించిన వారినే ప్రోత్సహిస్తున్నాడు అనేది ఆ ఎంఆర్పిఎస్ ఆందోళన చేసింది. అంటే ఇది ఏ విధంగా ఏ విధంగా చూడొచ్చు?
యా, గుడ్ క్వశ్చన్ సోదరా. ఇప్పుడు నేను ఏమన్నా అంటే నా నా కమ్యూనిటీ పరంగా ఉన్న తొంభై తొమ్మిది పర్సెంట్ అది పదివేలు ఉన్నారా, ఇరవై వేలు ఉన్నారా, ఐదు వేలు ఉన్నారా, మాలలు అంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ నుండి ఓట్లు వేసిండ్రు. వేరే మన మాదిగ సోదరులలో చీలిక వచ్చింది. వారు కొంతమంది BJP వైపు వెళ్ళారు, కొంతమంది BRS వెళ్ళారు. మిగతా నా కాంగ్రెస్ సోదరులందరూ, కుటుంబం మాదిగ సోదరులు అందరూ నాకు ఓట్లు వేసిండ్రు అన్న తప్ప వారిని ఎక్కడ కించపరిచినట్టు మాట్లాడలేదు, వారి వారి యొక్క మనోభావాలు దెబ్బతిన్నట్టు మాట్లాడలేదు. అది కూడా ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే ఎలక్షన్ టైంలో పెద్ద ఆయన మందకృష్ణ మాదిగన్న ఉద్యమకారుడు, ఎన్నో ఉద్యమాలు చేసిండు. వారు నన్ను మాలోళ్ళకి టికెట్ ఇవ్వద్దు, మాలోళ్ళని గెలిపియద్దు, మాలోనికి టికెట్ ఓట్లు వేయద్దు అని ప్రచారం చేసిండు. కాబట్టి ఆ బాధతోనే అన్న తప్ప వారిని ఏ విధంగా ఇప్పుడు ఇంత ఇక్కడ ఉన్న పది మందిలో తొమ్మిది మంది నా మాదిగ సోదరులు, మాల సోదరులే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు నాతోనే వెన్నంటుంటున్నారు. నేను వారిని రెండు కళ్ళలాగా చూసుకుంటున్నా కానీ వారికి ఎక్కడ కూడా ఇంతగానే అవమానపరిచినట్టు ఎప్పుడు కూడా వాళ్ళను ప్రవర్తించలే, ప్రవర్తించను కూడా. నేను ముప్పై ఐదు ఏళ్ళ సర్వీస్లో కూడా నేను ఎక్కడ కూడా నా ట్రాక్ రికార్డ్ తీయండి, ఎవరినైనా మాదిగలను అవమానపరిచినట్టు కానీ ఏమైనా చేసినట్టున్నదో చూడండి. సో ఇదంతా తప్పుడు సమాచారం. నన్ను కావాలని ఏంటంటే కొందరు మా మా కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులు దీనికి వెనుక ఉండి అండదండగా ఉండి దీని యొక్క ప్రోద్బలంతో దీన్ని చేస్తున్నారు అనేది నాకు తెలుసు. కానీ ప్రజలు గుర్తిస్తున్నారు. నా మాదిగ సోదరులందరూ, నాతో ఉన్న సోదరులందరూ కూడా నన్ను గుర్తిస్తున్నారు.
ఆ వర్ధన్నపేట ఎమ్మెల్యేగా నేనుండి ఆ ప్రతిదీ వర్ధన్నపేట ప్రజలకు నేను అన్ని సంక్షేమ పథకాలు అందించేందుకు సిద్ధంగా ఉన్నా. నేను అంటే గతంలో చేసిన వ్యాఖ్యలను అది తప్పుపడుతున్నారు. ఆ ఖచ్చితంగా ఇలా కాకుండా ఇది ఆ ప్రతి ఒక్కటి నేను ఆ ఆ ప్రజలకు అవసరమయ్యే విధంగా ఉంటానని చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ సంజితో సాల్మన్, Aadhan న్యూస్, వరంగల్.